ఏడవ తరగతి ఒకటో పాఠం విశ్వం మరియు భూమి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ను చూద్దాం. ఒకటో ప్రశ్న, విశ్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? జవాబు ఖగోళ శాస్త్రం, కాస్మాలజీ మరియు ఆస్ట్రానమీ అంటారు. ఖగోళ శాస్త్రంలో శాస్త్రీయ పరిశోధన ఏ శాస్త్రవేత్తతో ప్రారంభమైంది? జవాబు గెలీలియో. ప్రస్తుత విశ్వం ఎన్ని బిలియన్ సంవత్సరాల క్రితం చిన్న అణువు నుంచి ప్రారంభమై నేటికి విస్తరిస్తోంది? పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాలు. విశ్వం అనే పదం యూనివర్సం అనే ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది? జవాబు లాటిన్ భాష. కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించగల దూరంను ఏమంటారు? జవాబు కాంతి సంవత్సరం. భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? జవాబు టాలమీ. ఏడో ప్రశ్న, సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? జవాబు కోపర్నికస్. ఎనిమిదో ప్రశ్న, పర్యావరణం అనే పదం ఎన్విరోనర్ అనే ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది? జవాబు ఫ్రెంచ్ భాష పదం. తొమ్మిదో ప్రశ్న, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? జవాబు జూన్ ఐదు. పదవ ప్రశ్న, ప్రపంచ దరిద్ర దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? జవాబు ఏప్రిల్ ఇరవై రెండు. పదకొండవ ప్రశ్న, జలయుత గ్రహం అని ఏ గ్రహాన్ని అంటారు? జవాబు భూమి. పన్నెండవ ప్రశ్న, అట్మాస్ అనే గ్రీకు పదానికి అర్థం? జవాబు ఆవిరి.
నెక్స్ట్ ప్రశ్న, వాతావరణంలో ఆక్సిజన్ శాతం? జవాబు ఇరవై ఒక్క శాతం. స్పైరా అనే గ్రీకు పదానికి అర్థం? జవాబు గోళం. నెక్స్ట్ ప్రశ్న, ఏ పంచవర్ష ప్రణాళికలో మొదటిసారిగా విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశంగా నిర్ణయించబడింది? జవాబు పదవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ ప్రశ్న, టెలిస్కోప్ పరికరాన్ని ఎవరు తయారు చేశారు? జవాబు గెలీలియో. పదిహేడు, ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జవాబు సెప్టెంబర్ పదహారు. పద్దెనిమిదో ప్రశ్న, టాలమీ ఏ దేశపు ఖగోళ శాస్త్రవేత్త? జవాబు ఈజిప్ట్. నెక్స్ట్ ప్రశ్న, భూమి లోపల రెండవ పొర ఏది? జవాబు భూప్రావారం. ఇరవై ప్రశ్న, విశ్వం ఆవిర్భావానికి సంబంధించిన సిద్ధాంతం? జవాబు మహావిస్ఫోటన సిద్ధాంతం. Subscribe my channel.